Hi hello, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ సొరకాయ దప్పలం ఎలా చేయాలో చూద్దామండి. ఇది లంచ్ బాక్స్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ముందు ఒక సొరకాయని తీసుకొని ఇలా తొక్కు తీసి పెద్ద ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఈ దప్పలంలోకి సొరకాయ ముక్కలు పెద్దగా ఉంటేనే బాగుంటుందండి. పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఒక మీడియం సైజు ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఒక టమాటాను కూడా ఇలా నిలువుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. 2 పచ్చిమిర్చిని కూడా తీసుకొని ఇలా నిలువుగా చీరుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కర్రీకి ప్రిపరేషన్ చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం మగ్గిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసి మిర్చి మగ్గే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత టొమాటోస్ కూడా వేసి మరి కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు పెద్దగా కట్ చేసి పెట్టుకున్న అనపకాయ ముక్కల్ని దీనిలో వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచి మూత పెట్టి ఒక 5-10 నిమిషాలు ఈ ముక్కలు మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయినాయండి. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజు నుంచి తీసిన చింతపండు గుజ్జుని ఈ ముక్కల్లోకి వేసుకోవాలి. దీనిలో రుచికి సరిపడా సాల్ట్ని, 2 లేదా 3 టేబుల్ స్పూన్ల కారాన్ని, ఒక చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసి ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచి ఈ కర్రీ మొత్తం ఒకసారి కలిసేలాగా గరిటెతో తిప్పుకొని 1 లేదా 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. 2 విజిల్స్ అయితే వచ్చేసినాయండి. ప్రెజర్ తీసేసి ఇప్పుడు కర్రీ చూద్దాం. ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ బ్యాలెన్స్ చేయడానికి కొంచెం బెల్లాన్ని కూడా యాడ్ చేసి ఇది కర్రీ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి.
కర్రీ బాగా దగ్గరకు అయిందండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ముక్క చాలా సాఫ్ట్గా ఉడికిపోతుందండి. ఇది రోటీలోకి, చపాతీలోకి, లంచ్ బాక్స్లోకి సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొత్తిమీర జల్లి సర్వ్ చేసుకోవటమేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.